85,000 జిల్లా మొత్తం అండి మీరు చెప్పింది.
లేదా 85,000 ఓన్లీ మార్కాపురం కాన్స్టిట్యున్సీ, జిల్లా మొత్తం 5,26,000 చిల్లర, 5,26,000 సంతకాల సేకరణ ప్రతి కాన్స్టిట్యున్సీ వచ్చింది. ఎక్కువగా మార్కాపురం కాన్స్టిట్యున్సీ వరకే 85,000 వచ్చింది కాబట్టి ఆ ప్రాంతంలో మనోభావాలు ఆ మెడికల్ కాలేజీలే గవర్నమెంట్ నడపాలని చెప్పేసి జిల్లాలో ఎక్కువగా మార్కాపురంలో సంతకాల సేకరణ చేశారని చెప్పి.
మార్కాపురం జిల్లాని ప్రకటించడంలో మీ అభిప్రాయం సార్?
ఏ రాష్ట్రమైనా ఏ జిల్లా అయినా కొత్తగా ఏర్పడిన జిల్లాలకి మేము వ్యతిరేకం కాదు. కానీ పశ్చిమ ప్రకాశం జిల్లాలో రాజశేఖర్ జగన్మోహన్ గారి టైంలో ఆ టైంలో వెలుగొండ ఇచ్చాము, మెడికల్ కాలేజీలు ఇస్తున్నాము, అన్ని రకాలుగా ఆదుకుంటున్నాము. ఈ పశ్చిమ ప్రకాశం జిల్లాలో ఒక మార్కాపురం జిల్లా ప్రకటించి అసలు జిల్లా ఎలా రన్ అవ్వాలి, దానికి వనరులు ఏంటి, ఖనిజ సంపద ఏముంది, ఇండస్ట్రీస్ ఏమున్నాయి, ఇవేం తెలియకుండా ఏం చేయకుండా పశ్చిమ ప్రకాశం జిల్లా ఆల్రెడీ వెనుకబడి జిల్లా, ఈ వెనుకబాటు జిల్లాకి ఏమి నిధులు కేటాయించకుండా ఇంకా వెనుకబాటుతనం చేస్తున్నారు.